హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. చూస్తూనే తెలిసిపోతుందా, ఇంకా మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇది మాకైతే ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే జస్ట్ 5 మినిట్స్. ఇంకా ఎవ్రీ ఇయర్ మేము ఆస్ట్రేలియా నుంచి ఇండియాకి వస్తే కంపల్సరీ అయితే ఈ టెంపుల్కి అయితే విజిట్ అయితే చేస్తాము. ఇంకెలాగో ఆ రోజు థర్స్డే అని చెప్పేసి అయితే వెళ్ళాము. మాకు కూడా ఎలాగో ఫాస్టింగ్ కూడా ఉంది అని చెప్పేసి ఈ టెంపుల్కి అయితే నేను, మా హస్బెండ్, మా బాబు అయితే వెళ్ళాము. మా పాప అయితే రాలేదు, ఇక్కడ లేదు, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. సో అందుకోసం అని చెప్పేసి మా పాప అయితే రాలేదు. ఇంకా ఎంట్రీలోనే ఫుల్ సైడ్స్కి అయితే పూల చెట్లు అయితే ఉంటాయి, గులాబీ చెట్లు అండ్ ఇంకా అదర్ చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా saibaba స్టాచ్యూ కూడా ఉంటుంది, ఇలా కుండలో కలుపుతున్నట్టుగా అలా ఉంటుంది ఒకటి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రావి చెట్టు ఉంటుంది, దానికి పక్కనే ఇంకా ధూని ఉంటుంది. ఇందాక ఫ్లవర్స్ చెట్లు ఉన్నాయి అని చెప్పాను కదా, అక్కడ ఉన్న ఫ్లవర్స్ అయితే మొత్తం పూజకే యూజ్ చేస్తారు, టెంపుల్ పర్పస్కి. ఇంకా బయట వాళ్ళు తెంపుకోవడానికి అలా అయితే ఉండదు. సో ఇక్కడైతే మేము కూడా ఇంకా వేయడానికి అయితే తర్వాత అయితే వద్దాము అని చెప్పేసి అయితే లోపలికైతే ఫస్ట్ విజిట్ అయితే చేసాము టెంపుల్ లోపలికి. ఇంకా టెంపుల్ లోపల కూడా మీకు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి అయితే చూడండి. లోపలికి ఎంటర్ అయిపోగానే మా బాబు అయితే ఫుల్గా ఎక్సైటెడ్గా ఉండే, రన్నింగ్ చేసుకుంటూ ఉండే టెంపుల్లోకి వచ్చినప్పుడు. సో ఇంకా లోపలికి వెళ్ళాకైతే నా హ్యాండ్ పట్టేసుకొని నడుస్తూ ఉన్నాడు, మధ్య మధ్యలో ఇంకా మొక్కుకుంటూ అలా వెళ్తూ ఉండే. మేము వెళ్ళిన టైంకి అయితే ఎక్కువ రష్ లేదు. ఇంకా అర్చన కూడా చేపించేసుకున్నాము. మామూలుగా అయితే హారతి టైంలో అయితే ఫుల్ రష్గా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం ముందుగానే వెళ్ళాం మేమైతే. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మేము అలా ప్రశాంతంగా కూర్చునే టైంకి మా బాబు అంత లోపలికి వెళ్ళిపోయి ఇంకా అన్నీ టచ్ చేస్తూ దండం అయితే పెట్టుకుంటూ ఉన్నాడు. మా బాబుకైతే అలా చేస్తుంటే ఫుల్ హ్యాపీగా ఎక్సైటెడ్గా ఫీల్ అయిపోయినాడు. ఇంకా అందుకోసం అని చెప్పేసి మేము కూడా ఇంకా వీడియో తీద్దాము అని చెప్పేసి ఇలా అయితే వీడియో అయితే తీసుకున్నాము మా బాబుదైతే. టెంపుల్లో ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంటే ఇంకా పల్లకి సేవ ఇవి కూడా చేస్తారు. ఇంకా దేవుడి కళ్యాణము, శ్రీరామనవమికి అలాంటివి కూడా ఉంటాయి కదా, అవి కూడా చేస్తారు ఈ టెంపుల్లో అయితే. ఇంకా మీరు ఇక్కడికి ఎప్పుడైనా విజిట్ చేశారా, ఈ టెంపుల్ ఏంటి ఎక్కడ అని చెప్పేసి తెలిస్తే కామెంట్ అయితే చేయండి. కొన్ని ఇయర్స్ బ్యాక్ అయితే ఈ టెంపుల్లో చిన్న ఐడల్తో అయితే స్టార్ట్ చేశారు. ఇప్పుడైతే పెద్ద ఐడల్ పెట్టేసి చాలా పెద్దగా అయితే డెవలప్ చేశారు ఈ టెంపుల్ని. ఇక్కడ టెంపుల్కి కూడా ఫుల్ రష్ అయితే వస్తున్నారు. టెంపుల్కి పక్కనే అయితే చెరువు అయితే ఉంటుంది. ఈ చెరువులోనే బతుకమ్మలు అయితే వేసింది. ఇటు సైడ్ అయితే ఇంకా కొబ్బరికాయలు కట్టడానికి, అలాగే చిన్న ఐడల్ ఉన్నది అని చెప్పాను కదా ఫస్ట్, సో దానికి కూడా సపరేట్గా గుడి అనేది ఉండింది. ఇటు కూడా మొత్తం అన్ని తులసి కోట, అన్ని రోజ్ చెట్లు ఇలాంటివి అన్నీ ఉన్నాయి. చిన్న విగ్రహం పెట్టిన దగ్గర కూడా దర్శనం చేసుకున్నాకైతే బయటకు వచ్చేసినాము.
ఇంకా బయటకు వచ్చేసిన దగ్గర ధోని కూడా ఉంది కదా, సో ధోనిలో కూడా మేము కొబ్బరికాయ తీసుకున్నాము. సో అందులో వేసేసాము. ఇంకా అది ఇంకా లోపలికి పడలేదు అని చెప్పేసి మళ్ళీ తీసి మళ్ళీ లోపలికి అయితే వేసినాము. కరెక్ట్ ప్లేస్లో పడింది నెక్స్ట్ అయితే వేసినప్పుడు. సో మా బాబు కూడా ఎలా దండం పెట్టుకుంటున్నాడో చూడండి. టెంపుల్లో అయితే చాలా ప్రశాంతంగా మా బాబు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశాడు టెంపుల్లో అయితే. నెక్స్ట్ అయితే అవుట్ సైడ్ వ్యూ ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. ఫస్ట్లో అయితే తీయలేదు వీడియో, అందుకోసమని వచ్చే ముందు ఒకసారి మళ్ళీ ఒకసారి వ్యూ చూపిద్దాము అని అయితే ఇలా తీసాము. రావి చెట్టు కింద అయితే వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే పెట్టినారు. అలాగే ముడుపులు కూడా కట్టేసి పెడుతున్నారు చెట్టుకైతే. లాస్ట్లో వచ్చేసి ఇంకా నవగ్రహాలు, ఏ టెంపుల్ అయినా ఉంటాయి కదా, సో ఇక్కడ కూడా ఉన్నాయి నవగ్రహాలు. టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నప్పుడే సాయిబాబాది విగ్రహం ఉంటుంది కదా, కుండలో కలుపుతున్నట్టుగా, అక్కడైతే ప్రతి ఒక్కరు ఫోటోలు అయితే దిగుతారు వచ్చిన వాళ్ళు, ఈ టెంపుల్కి అయితే వచ్చిన వాళ్ళు. ఇంకా ఇక్కడ పక్కనే చెరువు, అలాగే గోశాల ఇవన్నీ ఉంటాయి. ఇంకా కట్టెలు కూడా ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడైతే అన్నదానం కూడా చేస్తారు. ఏదైనా ఫెస్టివల్ ఉన్నా లేదంటే ఏదైనా పూజలు స్పెషల్గా జరుగుతున్నప్పుడు అయినా ఇలాంటి వాటికైతే అన్నదానం కూడా చేస్తారు. ఇంకా చెరువులు కూడా చూసారా, బతుకమ్మలు కూడా వేశారు ఆల్రెడీ. ఇంకా ఇందులోనే వేసాము బతుకమ్మలు అయితే. ఇంకా మొత్తం టెంపుల్ వ్యూ అయితే ఫుల్ స్పేషియస్గా చాలా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉన్నదైతే టెంపుల్ అయితే. ఇంకా పక్కన వచ్చేసి గోశాల కూడా ఉంది అని చెప్పాను కదా, సో ఇది వచ్చేసి గోశాల. ఇంకా ప్లేస్ కూడా తెలిసిపోయింది కదా ఇక్కడ ఇందులో చూస్తుంటే మీకు ఎక్కడ ఏంటి అని చెప్పేసి. ఇంకా మీరు ఇక్కడ విజిట్ చేశారా ఈ టెంపుల్ని ఏంటి అనేది అయితే కామెంట్ అయితే చెప్పండి. ఇంకా దీని పక్కనే అయితే అన్నదానం కోసం అయితే ఉంటుంది, ఒక హాల్ అయితే ఉంటుంది, అందులోనే వంటలు చేస్తారు, అక్కడే ఫుడ్ అయితే సర్వ్ చేసేస్తారు ఈ పక్కనే. ఇంకా మేము వెళ్ళినప్పుడు అయితే దుర్గామాతకి మాల వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే కుక్ చేసుకుంటున్నారు అందులో అయితే.
ఇంకా ఇదైతే అన్నదాన సత్రంది, ఇది హాల్. నెక్స్ట్ అయితే దుర్గామాత కోసం కూడా ప్రిపేర్ చేసింది అయితే ఉంది. దీంతో అయితే ఇంకా టెంపుల్ బ్లాగ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో చూడాలి అనుకుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేసి పెట్టండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.